No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు 1-2 సార్లు చెక్ చేసుకొని దగ్గరకు వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనపడుతున్న సేతువ వచ్చేసి పిల్లల యొక్క ఫాదర్ అనమాట. దీనికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 50 పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవి వచ్చేసి మీరు వీడియో స్టార్టింగ్లో చూసిన సేతువాకు వచ్చిన పిల్లలు మొత్తం 50 పిల్లలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే 50 రోజులుగా చెప్తున్నారండి. అంటే నెల 20 రోజులు వయసు కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇంచుమించు 2 నెలల వయసు కలిగిన పిల్లలు మొత్తం 50 పిల్లలు ఉన్నాయి. పిల్లలు మాత్రం క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారండి. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేసామని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. పిల్లలకు సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేసామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పిల్లలు మాత్రం క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే విజయనగరం ఫ్రెండ్స్, విజయనగరం జిల్లా, విజయనగరం సిటీ నుండి నాయుడు ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. నాయుడు ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో అయితే వీడియో పెడుతున్నారు. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. పిల్లలు మాత్రం క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారండి. 10 పిల్లలు తీసుకున్న వారికి ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి ఒక పిల్లని ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 పిల్లలు బల్క్గా తీసుకుంటే ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారండి. 10 పిల్లలు తీసుకుంటే ఒక పిల్ల ఫ్రీగా ఇస్తారు. ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ కూడా కాదు, ఇందులో కూడా మళ్ళీ డిస్కౌంట్ ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. 10 పిల్లలు తీసుకుంటే ఒక పిల్ల ఫ్రీ, ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. నో టైం పాస్ కాల్స్ అండి, టైం పాస్ కాల్స్ చేయొద్దు. విజయనగరం నాయుడు ఫార్మ్స్ నుండి కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.